ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము. మన త్యాగ పరిమాణాన్ని బట్టి మన ప్రేమ పరిమాణం ఉంటుంది. దక్షిణ ధ్రువము దగ్గరనున్న ఒక మంచు ఎడారిలో ఒక పరిశోధకుల గుంపు చిక్కుకుపోయింది. మంచు అత్యధికంగా కురియటం వల్ల వారి యొక్క ప్రయాణం చాలా నెమ్మదిగా సాగింది. వారు తమ స్థావరాన్ని చేరుకోగలరా అన్న సందేహము కూడా వారికి కలిగింది. వారు తెచ్చుకున్న ఆహారం ఇంచుమించు అయిపోయింది. ఒక్కొక్కరి దగ్గర ఒక రొట్టె మాత్రమే ఉన్నది. వారి స్థావరానికి చేరుకోకుండానే వారు ఒక చోట ఆశ్రయము పొంది నిద్రిస్తూ ఉన్నారు. మధ్యరాత్రిలో ఆ పరిశోధకుల గుంపు లీడరు మెలకు వచ్చి అందరినీ పరిశీలించి చూచాడు. అతనికి ఒక మూలుగు వంటి శబ్దము వినిపించింది. ఎవరో జబ్బుపడ్డారనుకున్నాడు. శబ్దం చేయకుండా కదలకుండా తన కండ్లు తెరిచి అందరినీ జాగ్రత్తగా గమనిస్తున్నాడు ఆ లీడరు. అప్పుడు తన సహచరుల్లో ఒకరు అతి జాగ్రత్తగా తన చేతిని ఆ టీములో చిన్నవాడైన ఒకని సంచి వైపుకు చాపడం చూచాడు. అది చూచి ఆ టీం లీడరు అదిరిపడ్డాడు. వారందరూ ఆకలి మంటతో మాడుతున్నట్లు అతనికి తెలుసు. అయితే వారిలో ఒకడు దొంగ అయ్యేటంతగా దిగజారిపోయాడా అని ఆశ్చర్యపోతూ, అలా చేయడం వారి పరిశోధన విధి విధానాలకు విరుద్ధము గనుక జాగ్రత్తగా కనిపెడుతూ వచ్చాడు. ఆ టీములోని చిన్నవాని సంచి వైపుకు చెయ్యి చాపుతున్నటువంటి ఆ వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి బ్రెడ్ను సగం త్రుంచి ఆ చిన్నవాని సంచిలో పెట్టటం చూచి ఈ టీం లీడర్ యొక్క భయము అదృశ్యమైపోయినది. ఆ గుంపులో అందరికన్నా చిన్నవాడు భోజనము లేక చాలా బలహీనుడైపోయాడు. కానీ ఆ చిన్నవాడు ఇతరులను ఏదైనా అడగటానికి మొహమాట పడతాడు గనుక ఆ టీములోని ఆ సహచరుడు అతని సంచిలో తన బ్రెడ్లోని సగాన్ని ఆ చిన్నవాని సంచిలో పెట్టేశాడు. ఆ అంటార్కిటిక్ అర్ధరాత్రి ఎముకలు కొరికే చలిలో ఒక అగ్ని ప్రజ్వలించినట్లయిందని ఆ నాయకుడు చెప్పాడు. ప్రియులారా, త్యాగం చేయగల ప్రేమ ఆ కరడు కట్టిన మంచు శిబిరములో వెచ్చదనాన్ని రగిల్చింది. ప్రియులారా, ప్రేమ చాలా ఖరీదైనది. నిజానికి త్యాగమే ప్రేమను నిర్మలంగా చేస్తుంది. దేవుడు తన త్యాగము చేత తన ప్రేమను రుజువు చేసుకున్నాడు. పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ మనం చేసే త్యాగాలు ఇతరుల హృదయాలను అలరిస్తాయి. గనుక ఒక్కరినొకరు మిక్కుటమైన ప్రేమ కలిగి ప్రభు రాక కొరకై ఎదురు చూద్దాం. దేవుని కృప వీక్షకులందరికీ తోడయుండును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. స్వార్థంతో నిండిపోయిన ఈ లోకంలో ప్రతి క్రైస్తవుడు ప్రేమ కలిగి తనకున్నటువంటి ధనములో ఇతరులకు పాలిస్తూ నీ ప్రేమను రుజువు చేసుకునే కృప వీక్షకులైన మా బిడ్డలందరికీ నీ దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.